ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభు నందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క నూతన దినము ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన మనలను దర్శిస్తూ, భయపడకు, నేను నీకు సహాయము చేయువాడను, నేను నిన్ను ఆదుకునేవాడను, ఏ పరిస్థితిని బట్టి నీవు కలవరము చెందవలసిన అవసరం లేదు. ఆయన ఆజ్ఞ గైకొనుటే చాలు, ఆయనకు విధేయత చూపితే చాలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దానిలో గొప్ప ఆశీర్వాదము, గొప్ప విడుదల, గొప్ప సమాధానము మనకు లభిస్తాయి. మరి మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి ఈ ఉదయకాల ప్రత్యక్షపు దేవుని వాక్కును ధ్యానం చేసుకొని ప్రభు సన్నిధితో ఆయన వాక్కుతో ఈ దినచర్యను ప్రారంభించుకుందాం. హోషేయ గ్రంథము పదమూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనములను చదువుకుందాం. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినది మొదలుకొని యెహోవానగు నేనే మీ దేవుడను, నన్ను తప్ప నీవు ఏ దేవునిని ఎరుగవు, నేను తప్ప ఏ రక్షకుడునూ లేడు. మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే. హల్లెలూయా. ఐదో వచనంలో చదువుకున్నాం కదా, మహా ఎండకు కాలిన అరణ్యములో. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను స్నేహించిన వాడను నేనే అంటూ ఉన్నాడు. మహా ఎండ, మహా వేడిమి, అవును ఘోరమైన శ్రమలు, కష్టతరమైన అనుభవాలు. అటువంటి అనుభవములో మనలను స్నేహించేవారు ఎవరైనా ఉంటారా అంటే ఈ లోక మనుషులు ఎవరు కూడా ఉండరు ప్రియ దేవుని బిడ్డలారా. ఏదైనా మనకి సమృద్ధి, ఏదైనా మనకు సమస్తము కూడా మనము కలిగి ఉన్నప్పుడు మాత్రమే, అవును ధన సమృద్ధి, మంచి పరిస్థితులు, అన్ని విధములుగా నీవు ఆశీర్వదించినప్పుడు మాత్రమే ఈ లోక మనుషులు నీతో స్నేహం చేస్తారు. కానీ ప్రభు అంటున్నాడు, మహా ఎండ వేడిమికి అరణ్యములో నీవు ఉండగా నేను నీతో స్నేహించిన వాడను అని తెలియచేస్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడలారా, మరి అటువంటి గొప్ప దేవాతి దేవుణ్ణి కలిగి ఉన్న మనము ధన్యులము. ఆనాడు ఐగుప్తు నుంచి విడిపించి వారిని రక్షించిన వాడైన యేసుక్రీస్తు మన పాప బంధకముల నుంచి, అవును ఆ ఐగుప్తు దాసత్వం నుంచి ఏ విధంగా వారిని విడిపించాడో అలాగే పాపపు దాసత్వం నుంచి మనలను విడిపించినది మొదలుకొని ఈ రోజు వరకు కూడా ఆయన మనలను కాపాడే దేవుడుగా, రక్షించే దేవుడుగా, విడిపించే దేవుడుగా, ఆదరించే దేవుడుగా, ఓదార్చే దేవుడుగా ఉంటూ ఆయన అంటున్నాడు, అరణ్యములో మహా ఎండ వేడిమిలో కూడా నీతో నేను స్నేహించిన వాడను. అవును, నిన్ను ఆదరించిన వాడను, నిన్ను ధైర్యపరిచిన వాడను. అవును ప్రియ దేవుని బిడలారా, అటువంటి గొప్ప దేవాతి దేవుని విషయంలో వారు దేవుని మరచిన వారుగా ఉన్నారు. ఆరో వచనంలో గనుక మనం చూస్తే, తరువాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొందిరి, తృప్తి పొంది గర్వించి నన్ను మరచిరి. అవును ప్రియ దేవుని బిడలారా, ఆ అరణ్య అనుభవము మన కష్టములను, మన శ్రమలను, మన శోధనలను సూచిస్తూ ఉన్నది. అటువంటి మహాశ్రమలో మనము కూడా ఒకప్పుడు పాపములో, వేదనలో, దుఃఖములో మన జీవితాలు ఉన్నప్పుడు ఆయన మనతో స్నేహించి మనలను రక్షించి మనలను ఆదుకొని మనలను ఆశీర్వదించిన తరువాత ఒకవేళ ఆయనను మరిచిన వారంగా ఉన్నామా? ఏ విషయంలోనైనా గర్వించిన వారంగా ఉన్నామా? మనలను మనము సరిచేసుకోవాలి. ఆయన అంటున్నాడు కదా, నీ మహా మరి శ్రమలో, నీ అరణ్యపు అనుభవములో నీతో స్నేహించిన వాడను. అవును, ఆయన అంటున్నాడు కదా, ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనం. నేను ఒంటరి వాడను, ఒంటరి పోరాటంలో నాకు ఎవరు లేరు అని ఎన్నో విధాలుగా వారి యొక్క అనుభవాలను వ్యక్తపరుస్తూ ఉన్నప్పుడు ఆయన అంటున్నాడు, నీవు ఒంటరివి కావు, నీ కుడి ప్రక్కన నేను నీకు నీడగా ఉన్నాను. నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయము నీ యొద్దకు రాదు అని వాగ్దానం ఇచ్చిన దేవాతి దేవుడు ఆయన అంటున్నాడు, మహా ఎండవేడిమికి అరణ్యములోని ఉన్నప్పుడు నేను నిన్ను నీతో నేను స్నేహించాను. అవును, నీతో నేను సహవాసం చేశాను, నీకు తోడుగా, నీకు నీడగా, నీ శ్రమగల అనుభవములో పగలు మేఘ స్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా, ఏ అడవి మృగములు హాని చేయకుండా ఆనాడు ఆయన బిడలను ఆయన అంటాడు, నేను చంకబెట్టుకునేవాడను, ముదిమి వచ్చు వరకు నేను ఎత్తుకునేవాడను. అవును ప్రియ దేవుని బిడలారా, తల్లి గర్భములో నుంచి బయటకి వచ్చినది మొదలుకొని తుది శ్వాస వరకు కూడా ఆయన మనతో ఉండే దేవుడు, మనలను ఆదరించే దేవుడు, మనలను ఓదార్చే దేవుడు. ఏ విషయంలో కూడా మనము ఆయన అంటున్నాడు, తిని తృప్తి పొంది మీరు నన్ను మరిచారు, నన్ను విడిచారు, గర్వించారు. అవును, అటువంటి అనుభవములో మనము ఎన్నడూ రాకుండా అనుదినము ఆయన కృప వాత్సల్యతను బట్టి, ఆయన కరుణ కటాక్షములను బట్టి ఆయనను స్తుతిస్తూ, ఆయనను ఘనపరుస్తూ, ఆయనను మహిమపరుస్తూ, దీన హృదయము కలిగి ప్రభువుని ఘనపరిచే వారముగా ఉన్నప్పుడు ఆయన ఏ పరిస్థితిలో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్ని కష్టమైన అనుభవాలు, దుఃఖకరమైన అనుభవాలు నిన్ను వెంటాడుతున్నప్పటికీ నీకు కలవరం అవసరం లేదు. మహా ఎండ వేడిమిలో అరణ్యములో స్నేహించిన దేవుడు ఈ ఉదయకాలము నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీ అరణ్యపు, నీ శ్రమ కలిగిన అనుభవములో నీతో స్నేహించి నిన్ను రక్షించి నిన్ను విడిపించి నిన్ను ఆశీర్వదించాలి అన్నదే ఆయన యొక్క ఉద్దేశం. ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితిని బట్టి కూడా కలవరం చెందొద్దు, ఆందోళన పడవద్దు. ఈ దినమంతయు కూడా దేవుని కృపతో, ఆయన సన్నిధితో ప్రారంభించు. ప్రతి పరిస్థితి నుంచి కూడా ఆయన నిన్ను విడిపిస్తాడు. దేవుని సహాయముతో, దేవుని ఆలోచనతో నీ ప్రతి అడుగు కూడా ముందుకు వేయడానికి ప్రభు యొక్క అధికారమునకు, ప్రభు చిత్తానికి నిన్ను నీవు సమర్పించుకో. తద్వారా మెండైన కృప, సమాధానము, విడుదల, ఆరోగ్యము, సమృద్ధికరమైన ఆశీర్వాదము ఆయన నీకు అనుగ్రహిస్తాడు. తలలు వంచండి. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. హోషేయ గ్రంథం పదమూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలలో, అవును ప్రభువా, పాపపు దాసత్వం నుంచి మమ్ములను విడిపించినది మొదలు ఈనాటి వరకు రక్షించిన వాడవు, మా దేవుడవు, మా గొప్ప దేవుడవు, మా విమోచకుడవు నీవే. ఆనాడు నీ ప్రజలు కూడా మహా ఎండ వేడిమికి అరణ్యములో ఉన్నప్పుడు వారితో స్నేహించిన వాడను నేనే అంటున్నావు. ఈ ఉదయకాలము నీ బిడ్డలతో కూడా పలుకుతూ ఉన్నావు. మహాశ్రమలలో, వేదనలో, దుఃఖములో ఉన్నప్పుడు ఆప్తులుగా ఉన్నవారు, స్నేహితులుగా ఉన్నవారు, రక్త సంబంధులుగా ఉన్నవారు విడిచినప్పన విడిచినప్పటికీ మరిచినప్పటికీ నీవంటున్నావు, నీతో స్నేహించేవాడను, నీ శ్రమలో నీ దుఃఖములో నీతో నేను పాలిభాగస్తుడుగా ఉండి నేను నిన్ను ఆదరించేవాడను, విడిపించేవాడను. మాతో స్నేహము, మాతో సహవాసం. అవును ప్రభువా, నీ కుడి ప్రక్కన నేను నీకు నీడగా ఉంటాను, నేను నిన్ను ఆదుకుంటాను, నేను నిన్ను విడిపిస్తాను, నీకు సహాయము చేయువాడను నేనే అని ఈ ఉదయకాలము నీ బిడలతో మాట్లాడుతూ ధైర్యపరుస్తూ ఆదరిస్తున్న దేవా నీకు వందనాలు. ఏ పరిస్థితిని బట్టి నీ బిడలు చింతిస్తున్నారు, భయపడుతున్నారు, ఒక క్షణము కూడా నీ విషయములో నిన్ను మరిచేవారుగా, విడిచేవారుగా, తిని తృప్తి పొంది గర్వించేవారుగా ఉండకుండా అనుక్షణం అనుదినము నీ దయను, నీ కృపను, నీ సంరక్షణను కోరుతూ నీ చిత్తానుసారమైన మార్గములో నీ బిడలను నడిపించమని, భద్రపరచమని, ఈ దినమంతటికి కావలసిన సమృద్ధికరమైన దీవెన సమాధానము నీ బిడలకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.